మీ బంధాలను మీరు కాపాడుకోవాలనుకుంటే ఈ 3 విషయాలని అస్సలు మరచిపోవద్దు. 1. అహంకారం వద్దు. అహంకారం వల్ల ఎంతటి సంబంధమైన కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. కనుక మీలో ఉన్న అహాన్ని దూరంగా ఉంచండి. అప్పుడు ఖచ్చితంగా సంబంధాలు బావుంటాయి. 2. గౌరవాన్ని కాపాడుకోండి. గౌరవాన్ని కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎవర్ని కోపంతో తక్కువ చేసి చూడద్దు. అలానే ఇతరులను బాధ పెట్టకండి. మీరు గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకుంటేనే మీ బంధం బాగుంటుంది అని గుర్తుపెట్టుకోండి. అలానే మీరు గౌరవిస్తేనే మీకు కూడా గౌరవం లభిస్తుంది. 3. మధురంగా ఉండండి. ప్రతి వ్యక్తి హృదయంలో ప్రేమ ఉండాలి. మీరు కనుక మధురంగా ఉంటే ఎంతటి కఠిన హృదయాన్ని అయినా సరే కరిగించగలదు. కనుక ఈ తీరులో మీరు నడుచుకుంటే ఖచ్చితంగా బంధం బాగుంటుంది. స్నేహితులారా, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.